అతిపెద్ద రామానుజ విగ్రహం ఎలా తయారు చేశారు? అతిపెద్ద రామానుజ విగ్రహం ఎలా తయారు చేశారో తెలిస్తే అవాక్కవ్వాల్సిందే. గుడిలో ప్రతిష్ఠించే చిన్న దేవుని విగ్రహం రూపొందించాలంటేనే ఎంతో కష్టం. ఒక్కో గుళ్ళో ఒక్కోలా కనిపిస్తుంటాడు దేవుడు. ఇక ఊరు మధ్యలో పెట్టే విగ్రహాల గురించి అయితే చెప్పనవసరమే లేదు. సిమెంటు రాయితో చేసే విగ్రహాలకు తయారు చేయటమే అంత కష్టమైతే, ఇక అతిపెద్దదైన ప్రపంచంలోనే రెండోదైన 108 అడుగుల పంచలోహ రామానుజాచార్యుల సమతామూర్తి విగ్రహాన్ని రూపొందించటం ఇంకెంత నైపుణ్యం అవసరమో ఊహించుకోవచ్చు. మరి అది ఎలా సాధ్యమైంది? భగవత్ సంకల్పంతో పాటు చినజీయర్ స్వామి కృషి, పట్టుదలే అందుకు కారణం అంటున్నారు. చైనా కంపెనీ పనితీరు ఆ సమతామూర్తి రూపాన్ని సాకారం చేసిందని చెబుతున్నారు. ఆ వివరాలను దివ్యక్షేత్ర ప్రధాన స్థపతి శ్రీ డిఎన్వి ప్రసాద్ గారు వివరించారు. 2013లో ఆలోచన మొదలై 2014 మేలో విగ్రహ నిర్మాణ పనులకు తొలి అడుగు పడింది. ముందుగా రామానుజాచార్యుల రూపంలో 14 రకాల నమూనాలను చిన్నజీయర్ స్వామి తయారు చేయించారు. అందులో ఆయనకు నచ్చిన మూడింటిని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ మూడు నమూనాలలోని మేలైన రూపురేఖలను మిక్స్ చేసి మరో అద్భుతమైన నమూనా తయారు చేశారు. ఆ డ్రాఫ్ట్ను బెంగళూరులో 3D scanning చేయించారు. ఆ విధంగా విగ్రహం ఆబ్జెక్ట్ ఫైల్ రెడీ అయింది. ఆ సాఫ్ట్ ఫైల్ రూపాన్ని మాయా, మడ్ బ్రష్ సాఫ్ట్వేర్లతో మరింత అందంగా మలిచారు. యజ్ఞోపవీతం, శిఖ, గోళ్ళు, వేళ్ళు, వస్త్రం వంటి చిన్న చిన్న అంశాలను సైతం అత్యంత జాగ్రత్తగా తీర్చిదిద్దారు. ఇప్పటి రూపు రావడం కోసం ప్రధాన స్థపతి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 22 రోజుల పాటు నిత్యం 18 నుంచి 19 గంటల పాటు శ్రమించారు. చినజీయర్ స్వామి రోజు 2-3 గంటలు కేటాయించి సంప్రదాయ శాస్త్ర కొలతలకు సంబంధించిన సూచనలు ఇస్తూ సాఫ్ట్వేర్ ఫైల్ తయారు చేయించారు. అలా తయారు చేసిన రామానుజాచార్యుల సాఫ్ట్వేర్ ఫైల్ను విగ్రహం రూపం తీసుకురావడానికి అంతర్జాతీయ స్థాయి కంపెనీని ఎంచుకున్నారు. ఇలాంటి భారీ విగ్రహాల తయారీలో విశేష నైపుణ్యం, అనుభవం ఉన్న చైనాలోని ఏరోసెన్ కార్పొరేషన్ ఆ బాధ్యతలు అప్పగించారు. పంచలోహ విగ్రహం తయారీ కంటే ముందుగా ప్రత్యేక యంత్రం సాయంతో రోబోటిక్ టెక్నాలజీతో థర్మోకోల్తో 1:10 మోడల్ సుమారు 16 నుంచి 17 అడుగుల ఎత్తులో నమూనా విగ్రహం తయారు చేశారు. చినజీయర్ స్వామి చైనా వెళ్ళి ఆ మోడల్ను పరిశీలించి కొన్ని సవరణలు చెప్పారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ ఫైల్లోనూ మార్పులు చేశారు. ఆ ఫైల్తో మరోసారి థర్మోకోల్ను 1:1 మోడల్గా కత్తిరించి 20 అడుగుల విగ్రహం తయారు చేశారు.
ఆ ఫైనల్ మోడల్ను చిన్నజీయర్ ఓకే చేయడంతో ప్రధాన స్థపతి బృందం చైనా వెళ్ళి క్యాస్టింగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పూర్తిగా పంచలోహాలతో సమతామూర్తి విగ్రహం తయారు చేశారు. 83% రాగితో పాటు వెండి, బంగారం, జింకు, టైటానియం లోహాలతో ఈ పంచలోహ రామానుజాచార్యుల వారు తయారయ్యారు. విగ్రహం అంతా ఒకే పీస్గా కాకుండా 1600 ముక్కలుగా చైనాలో సిద్ధం చేశారు. వాటిని తీసుకువచ్చి అప్పటికే ముచ్చింతల్లో తయారైన స్టీల్ నిర్మాణంపై లేయర్లుగా అతికించారు. ఏరోసెస్ కార్పొరేషన్కి చెందిన 70 మంది నిపుణుల బృందం ఇక్కడికి వచ్చి విగ్రహానికి రూపునిచ్చింది. ఈ మొత్తం ప్రక్రియకు 15 నెలలు పట్టింది. ఇదిగో ఇప్పుడిలా 216 అడుగుల ఎత్తున స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీగా వెలుగొందుతున్నారు సమతామూర్తి శ్రీ రామానుజాచార్యులు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.